Hi everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే మా బా మా పాపకి మా బాబుకి ధోతి ఫంక్షన్ అయితే చేసాము. ఇంకా ఫంక్షన్ వ్లాగ్ లాగానైతే నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా రిటర్న్ గిఫ్ట్గా మేము ఏమి ఇచ్చాము, ఇంకా శారకు ఏమేం ప్రిపేర్ చేసాము, మా పాపకి మెహందీ దగ్గర నుండి ఇంకా అమ్మ వాళ్ళు ఒడిబియ్యం అయితే పోసినారు, వాటికి సంబంధించిన వీడియో, ఇంకా నెక్స్ట్ మా ఇంటికి డెకరేషన్ ఎలా చేసామనేది ఈ వీడియోలోనైతే కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కాస్మెటిక్స్ షాప్లో అయితే మేము వెయిట్ చేసి ఇంకా నెక్స్ట్ అక్కడ మాకు కావాల్సిన ఐటమ్స్ అనేవి తీసుకొని నెక్స్ట్ సిఎంఆర్కి అయితే వెళ్ళినాము. ఇంకా అక్కడ మా బాబుకి డ్రెస్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ మా పాపకి శారీ కూడా తీసుకున్నాను. ఇంకొక శారీ, ఇంకా బాబుకి ఒక డ్రెస్సే కాకుండా ఇంకా నేను ఆన్లైన్లో కూడా చాలా షాపింగ్ చేసినాను. ఇంకా అంటే నార్మల్గా ఫోటోషూట్ లాగా చేస్తారు కదా, ఇంకా దానికి అవసరం ఉంటాయి కదా అని ఒకటే ఎందుకనేసి ఇంకా టూ త్రీ అయితే తీసుకున్నాను. ఇంకా మా బాబుకి అయితే మేము ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసినాము. చూడండి ఫ్రెండ్స్, ఇది అంటే ధోతి కట్టిన తర్వాత నెక్స్ట్కి అమ్మ వాళ్ళు పెడతారు కదా, దానికోసం అయితే నేను ఆ శారీ ఆ డ్రెస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ శారీ సెక్షన్కి వచ్చి ఇంకా మా పాపకైతే కొన్ని శారీస్ అయితే చూసినాను. అందులో నాకైతే ఒక శారీ అయితే నచ్చింది. ఇంకా ఆ శారీ కూడా సెలెక్ట్ చేసుకొని శారీ అయితే తీసుకున్నాను. వీటితో పాటు నేనైతే కొన్ని ఆన్లైన్లో అయితే మా బాబు కోసం డ్రెస్సెస్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఆల్రెడీ సిఎంఆర్లో చేసినాను కదా, మళ్ళీ ఇవెందుకు అనుకుంటున్నారా? అంటే ఫోటోషూట్ కోసం ఒకటే డ్రెస్ ఉంటే బాగుండదు కదా, అట్లా అని ఇంకా పంచ టైప్లో ఒక రెండు డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశాను. ఇంకా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఒకటేమో రెడ్ కలర్లో తీసుకున్నాను, ఇంకొకటేమో ఆరెంజ్ కలర్లో తీసుకున్నాను. ఇంకా వాటికి రెండు కూడా పంచే తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ పంచకు సంబంధించిన డ్రెస్ వేయాలి కాబట్టి నేను ఇంకా ఆ టైప్లో అయితే తీసుకున్నాను. ఇంకా ఆరెంజ్ కలర్ది నేను నెక్స్ట్ డైరెక్ట్ చూపిస్తాను వేసి. ఇంకా సారె కోసం అయితే మేము ఇవన్నీ అయితే చేసినాము. చకినాలు, అరిసెలు, ఇంకా లడ్డూలు, కర్జలు, ఇంకా చాలా అయితే ఐటమ్స్ అయితే చేసినాము. ఇంకా మాకంటే ఇలా ఉంటుంది అన్నట్టు హండ్రెడ్ హండ్రెడ్ పెట్టడం అని వంతులాగా ఉంటుంది. ఇంకా ఐదు ఐదేమో పెద్దగా చేసి ఒడిలో పెడతాము. ఇంకా హండ్రెడ్ ఏమో హండ్రెడ్ హండ్రెడ్ ఏమో ఇంకా నార్మల్గా వచ్చిన రిలేషన్స్కి రిటర్న్ గిఫ్ట్లో పెట్టి అయితే ఇస్తాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్ కూడా ఏం తీసుకున్నా అనేది కూడా, ఇంకా ప్యాకింగ్ ఎలా చేసాము అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా మీరు మీ పిల్లలకి సారే పెట్ట పెట్టడానికి ఇంకా ఎలా చేస్తారనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నాకైతే ఇది డ్రీమ్, మా పిల్లల ఫంక్షన్ చేయాలని. ఇంకా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఇంకా సమ్మర్లో కంపల్సరీ చేయాలనేసి అయితే ఇంకా డేర్ చేసి చేసినాము. ఇంకా నెక్స్ట్ ఇలా వాయినాల తర్వాత ఇంకా రేపు ఫంక్షన్ అనగా మా పాపకైతే మేము మెహందీ అయితే పెట్టించాము. ఇంకా చూడండి, బయటనే పెట్టించినాము.
చాలా బాగుంది కదా డిజైన్ అయితే. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా బాగా పండింది. ఇంకా టూ సైడ్స్ అయితే పెట్టించినాము. మాకు ఓన్లీ మెహందీ కాబట్టి ఒక థౌజండ్ అట్లా తీసుకున్నారు. బట్ చాలా బాగా పెట్టారు. థౌజండ్ ఆర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటా నాకు తెలిసి, ఇంకా ఎంత ఐడియా లేదు. ఇంకా పెట్టడం అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా మేము రిటర్న్ గిఫ్ట్గా అయితే మేము కొన్ని ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఒక వన్ ఫిఫ్టీ బాక్సెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా అవైతే ప్యాకింగ్ అయితే వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ ఫంక్షన్ రోజు ఇంకా ఇల్లు డెకరేషన్ అయితే ఇలా చేపించినాము. బయట డెకర్ వాళ్ళకి ఇచ్చినాము. ఓకే, బాగా చేసినారు. బట్ ఏంటంటే అవుట్ సైడ్ ఇంకా కూడా బంతి పూలతో చేసినారు. అలా కాకుండా చామంతి పూలతో అయితే ఇంకా బాగుండేదని ఇంకా నా ఫీలింగ్. ఒక సైడ్ అయితే ఇంకా ఇలా బంతి పూలతో, ఇంకా మేము చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా ఇంకొక డోర్ సైడ్ అయితే చామంతి పూలు అయితే తీసుకొచ్చినారు. ఇంకా అవుట్ సైడ్ కూడా మేము టెంట్ వేసాము. ఇంకా ఫంక్షన్ హాల్లో కాకుండా ఇంకా మాకు ఇంట్లో ప్లేస్ ఉంది కాబట్టి మేమైతే ఇంట్లోనే చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మ్యారేజెస్ ఎలాగో బయటనే కదా, ఇంకా ఇంట్లో చేసే ఫంక్షన్ ఇది ఒకటే కాబట్టి ఇంకా మేమైతే ఇంట్లోనే చేసినాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా బాక్సెస్ అయితే తీసుకున్నాము. ఈ బాక్సెస్తో పాటు మేము కవర్లో ఇప్పుడు మేము చేసిన పలహారాలు ఉన్నాయి కదా, ఐదు రకాలుగా ఐదు రకాలుగా ఒక్కొక్కటి పెట్టుకుంటూ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. చూడండి ఎన్ని బాక్సులు తీసుకున్నాను, వన్ ఫార్టీ అయితే తీసుకున్నాము. ఇంకా ఫంక్షన్లో ఫ్రంట్ సైడ్ ఫ్రూట్స్ అవన్నీ పెట్టడానికి అయితే ఇంకా ఉంటాయి కదా, బుట్టలు అయితే తీసుకొచ్చుకున్నాము. బయట ఇవ్వకుండా మేమే అయితే ప్యాకింగ్ అయితే చేసినాము. ఒక లెవెన్ ఆర్ ట్వంటీ వన్ అలా చేస్తే బాగుంటుంది కదా అనేసి ఇంకా మేమైతే అన్ని కౌంట్ చేసుకుంటూ అయితే ఇంకా స్వీట్ బాక్స్ ఒకటి, ఇంకా మేము చేసిన పలహారాలు, ఫ్రూట్స్ కూడా ఒక ఐదు రకాలుగా అయితే తెచ్చేసినాము. ఇంకా ఫంక్షన్ రోజు అయితే మా పాపను రెడీ చేయడానికి పార్లర్ వాళ్ళని అయితే పిలిపించినాము. ఇంకా వాళ్ళైతే రెడీ చేస్తున్నారు, చాలా బాగా చేశారు. ఇంకా నేను ఓన్లీ శారీ డ్రేపింగ్ ఇంకా హెయిర్ స్టైల్ ఒకటి చేయించుకున్నాను. ఇంకా మా పాపకైతే టూ టైమ్స్ రెడీ రెడీ చేయించడము, హాఫ్ శారీతో ఒకటి, మళ్ళీ హాఫ్ శారీ తర్వాత అమ్మ వాళ్ళు మాకు బట్టలు బియ్యం బట్టలు పెడతారు కదా, దాని తర్వాత శారీతో ఒకటి, ఇంకా టూ టైమ్స్ అని చెప్పినాము పాపకు రెడీ. ఇంకా హెయిర్ స్టైల్ కూడా టూ టైమ్స్ వేసినారు. ఇంకా నాకైతే only saree draping, next hair style మాత్రమే చేయించుకున్నాను. ఇంకా నేను మేకప్ అయితే అసలు వద్దని చెప్పినాను, నేనే నార్మల్గా రెడీ అయిపోయినాను. ఇంకా మా పాప పాపతో పాటు ఇంకా నాతో పాటు మా సిస్టర్ కూడా saree draping, hair style, makeup వేసుకున్నారు. ఇంకా మా మమ్మీకి ఏమో హెయిర్ స్టైల్ చెప్పినాము. మా అందరం అయితే ఇలా తన దగ్గర ఒక పార్లర్ ఆమె దగ్గరనే మేమైతే ఇంకా ఇచ్చేసినాము రెడీ కావడానికి. ఇంకా నెక్స్ట్ మా పాప పాపనైతే ఫస్ట్ లుక్ ఇది. ఇంకా హాఫ్ శారీ పైన నాకైతే ఈ హాఫ్ శారీ చాలా బాగా నచ్చింది. కలంకారీలో అయితే తీసుకున్నాను. ఇక మా పాపకు కూడా శారీ ఒకటి తీసుకున్నాను, ఇంకొకటి టూ హాఫ్ శారీస్ లాగా తీసుకున్నాను. ఇది ఒకటి, ఇంకొకటి అయితే అంటే ఫోటోషూట్ అయినా అడగలేదు, ఇంకా మేము కూడా లైట్ తీసుకున్నాము. ఇది మా బాబుకు ఇంకొకటి ఆర్డర్ చేసినాను కదా, ఇంకా అది మా బాబుకు వేయబోతున్నాను. అందుకనే గంధము కుంకుమనైతే పెడుతున్నాను. ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా బాబు వైట్గా ఫేర్గా ఉంటారు కదా, ఇంకా తల తన కలర్కి అయితే సూపర్ కాంబినేషన్ ఇదైతే. ఇంకా నేను రెడీ చేసినాను, చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. తెలుగు తెలుగింటి పెళ్లి కొడుకులాగా. ఇంకా మా బాబు అయితే తన పెళ్ళి అనే అనుకుంటున్నారు, తనకు తెలియదు కదా ఫంక్షన్ అంటే, నా పెళ్ళి నా పెళ్ళి అనే చెప్పుకున్నారు. ఇంకా వీళ్ళందరూ రెడీ అయిన తర్వాత నెక్స్ట్ నా నేనైతే హెయిర్ స్టైల్ అయితే చేయించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ నా హెయిర్ స్టైల్ ఎలా ఉందో. నాకైతే ఇది చాలా ఇష్టం. ఎప్పటి నుండో నేను ఈ హెయిర్ స్టైల్ చేయించుకోవాలనుకున్నాను. మా తమ్ముని పెళ్ళిలో కూడా ఇలాంటి ఈ హెయిర్ స్టైలే వేపిద్దాం అనుకున్నాము, బట్ అప్పుడు వేరే హెయిర్ స్టైల్ అయితే వేపించుకున్నాము. ఇంకా మా పాప ఫంక్షన్లో అయితే ఇంకా నేను ఈ హెయిర్ స్టైల్ అయితే వేసినారు. ఇంకా ఫ్లవర్స్ కూడా చాలా చక్కగా పెట్టినారు ఫ్రెండ్స్. ఇంకా నాకైతే నా లుక్ అయితే చాలా బాగా నచ్చింది, మా పాప లుక్ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా నాకైతే ఈ హెయిర్ స్టైల్ బాగుంది. ఇంకా పైనకి పఫ్ లాగా వేస్తా అన్నారు, బట్ నాకు ఈ హెయిర్ స్టైల్ కావాలనేసి ఇంకా నేనైతే ఇదే హెయిర్ స్టైల్ అయితే వేపించుకున్నాను. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా <clears throat> flowers కూడా అన్నీ వైట్ ఫ్లవర్స్ అయితే మల్లెపూలే, ఆకులు అట్లాంటివి ఏం లేకుండా ప్యూర్ మల్లెపూలు అయితే తెప్పించుకున్నాము. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే నేను చూపిస్తాను. ఇంకా ఫ్లవర్స్ ఎక్కువనే పెట్టమని చెప్పినాము. మా పాపనైతే రెడీ అయిపోయింది. ఇంకా నా కోసమే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మేమందరం వెళ్ళి అక్కడ కూర్చుంటేనే ఇంకా అమ్మ వాళ్ళు బట్టలు పెడతారు కదా. బట్టలు పెట్టిన తర్వాత మళ్ళీ మా పాపకి శారీ ఇచ్చేసి మళ్ళీ తనని ఇంకొక సెకండ్ రెడీ అయితే చేయాలి. సో ఇంకా అందుకోసమని ఇంకా నాకైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తున్నారు. ఇంకా మా సిస్టర్ కూడా ఉన్నారు, కాకపోతే ఇంకా వీళ్ళు రెడీ చేయడానికి ముగ్గురు వచ్చినారు కాబట్టి శారీ డ్రేపింగ్ అయితే మా సిస్టర్కి చేస్తున్నారు. తర్వాత మా సిస్టర్ రెడీ అవుతుంది. ఆ తర్వాత మేమందరము ఇంకా మేము రెడీ చేసిన గిఫ్ట్స్, ఫ్రూట్ బాక్సెస్ అన్నీ తీసుకొని ఇంకా పైనకి వెళ్తాము. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగా వచ్చింది. ఇంకా దీని తర్వాత ఇంకా చాలా బాగుంటాయి. ఫంక్షన్లో ఎలా ఉన్నారు, ఇంకేమేమి ఫుడ్ ఐటమ్స్ పెట్టినామని అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇప్పుడు ఓవరాల్ లుక్ చూడండి ఫ్రెండ్స్ నా హెయిర్ స్టైల్ది. మల్లెపూలు ఎంత బాగున్నాయో కదా. ఇంకా ఇవైతే రేర్, అసలు దొరకవు. ఇంకా మా తమ్ముని పెళ్ళిలో కూడా అస్సలు దొరకలేదు. ఇలానే పెట్టుకుందామంటే కానీ ఇంకా మా హస్బెండ్ అయితే మార్కెట్ అంతా తిరిగి ఇంకా తీసుకొచ్చినారు. ఇంకా హెయిర్ స్టైల్ కూడా చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. నాకైతే ఈ హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టము. మా సిస్టర్ పెళ్ళిలో కూడా నేను ఇదే హెయిర్ స్టైల్ వేసుకున్నాను. నాకు ఇట్లా సెట్ అవుతుంది అనేసి నేను మళ్ళీ ఈ హెయిర్ స్టైల్ అయితే వేయించుకున్నాను. ఇంకా అప్పుడైతే వేసింది అంత సెట్ కాలేదు, అప్పుడు వేరే వాళ్ళతో పార్లర్ వాళ్ళతో వేయించుకున్నాము. ఇంకా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఇంకా ప్రొఫెషనల్గా వేసినారు కదా. నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది. ఈ క్రీమ్ కలర్ శారీ కూడా నేను చూపిస్తాను. కంప్లీట్ రెడీ అయి అయిపోయిన తర్వాత నేను శారీ ప్లస్ నా లుక్ ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. ఇంకా ఈ వీడియోలో అయితే చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో తీసుకున్నా, బట్ తీసుకునేటప్పుడు కూడా ఇంకా కొంచెం డౌట్గా ఉండే కానీ బట్ సూపర్గా సెట్ అయింది నాకైతే. నా లుక్ అయితే ఇలా ఉంది. ఇంకా ఇప్పుడైతే మేము రెడీ అయిపోయినాం కాబట్టి పైనకైతే వెళ్తున్నాము. ఇంకా నేను ఇంకా ఫ్రూట్ బాక్సెస్ మేము రెడీ చేసినవి అవన్నీ తీసుకొని అయితే వస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరిగా అయితే మేము వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ నేను ఫస్ట్ వెళ్తున్నాము. మా తర్వాత ఇంకా మా పిల్లలు కూడా వస్తారు. తర్వాత ఈ ఫ్రూట్ బాక్సెస్ కూడా మా రిలేషన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే అన్నీ ఒక్కొక్కటిగా తీసుకొస్తున్నారు. ట్వంటీ వన్ అట్లా మేము ప్రిపేర్ చేసాము ఫ్రూట్ బాక్సెస్. ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇంకా డెకరేషన్ దగ్గర అయితే పెట్టినాము. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఇంక ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెస్తూనే ఉన్నారు. మాకైతే ఆ రోజైతే ఫుల్ హడావిడిగా ఉండే, ఇంకా అస్సలు టైం సరిపోలేదు. చూస్తుంటేనే టైం అయింది, ఇంకా టైం ఉంది కదా అనేసరికి లెవెన్ అయిన తర్వాత నుండి అయితే టైం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా రిలేషన్స్ వస్తూనే ఉన్నారు. మేమైతే ఇంకా కూర్చోని లేదు, కొంచెం లేట్ అయిపోయింది అనుకున్న టైం కంటే. ఇంకా వీళ్ళ డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్, మా పాప బాబు స్టేజ్ డెకరేషన్. ఇంకా ఇదైతే మేము మా ఇంటి పైన పెట్టినాము సెకండ్ ఫ్లోర్లో. ఇంకా అది ఓపెన్గా ఉంచినాము. ఇంకా ఇలా చిన్న చిన్న అకేషన్కి యూజ్ అవుతుంది అనేసి ఇంకా మేమైతే పైన ఫ్లోర్ మొత్తం ఖాళీగా పెట్టేసినాము. ఇంకా మా పిల్లలు ముందైతే వాళ్ళని ఫోటో తీయడానికి అయితే ఫస్ట్ కూర్చున్నారు. ఇంకా ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్స్ అయితే ఇంకా ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇంకా వీళ్ళు కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత కొన్ని స్టిల్స్ ఇచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ మేము కూడా కూర్చున్నాము. ఎందుకంటే అమ్మ వాళ్ళు బట్టలు పెట్టేసి ఇంకా మా హస్బెండ్ రెడీ కావాలి, మా బాబు ఇంకా పాప వీళ్ళు ముగ్గురు రెడీ కావాలి. ఇంకా నా లుక్ అయితే అదే ఉంటుంది. ఇంకా నేను ఇలా రెడీ అవ్వే అయ్యేది ఏం లేదు. ఇంకా ఫస్ట్ మా డాడీ అయితే ఇంకా అందరికీ బొట్టు పెట్టేసి బట్టలు ఇంకా మాకు పెట్టాల్సిన లాంఛనాలు అయితే ఇంకా పెడుతున్నారు. పలహారాలు అన్నీ అయితే అమ్మ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా బట్టలకు కూడా మాకు థర్టీ థౌజండ్ అట్లా వేసినారు. దాంతోపాటు గోల్డ్ కూడా పెట్టినారు. ఇంకా మేము వాళ్ళు పెట్టేకంటే ముందే మేము శారీస్ కూడా తీసుకున్నాము. ఇంకా వాళ్ళ డబ్బులు అందులో కలిపేసుకున్నాము. ఇంకా మేము కూడా కొన్ని స్టిల్స్ అయితే ఇచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నాకు అది సమ్మర్ కదా, నాకైతే ఫుల్ హీట్గా ఉండే, అందుకే మా హస్బెండ్ అయితే ఇంకా కర్చీఫ్ ఇస్తున్నారు. ఇంకా మేము కొన్ని స్టిల్స్ దిగిన తర్వాత మా పాపను బాబునైతే రెడీ చేసి మళ్ళీ పైనకైతే తీసుకొస్తున్నాము. ఇంకా చూడండి, ఇది ఎంట్రీ అన్నట్టు. ఇంకా ఈ ఎంట్రీలో అయితే వీడియో తీస్తారనేసి ఇంకా అక్కడే నిల్చోబెట్టినారు. ఇంకా వీడియోగ్రాఫర్ అన్నీ సెట్ చేసుకుంటున్నారు వాళ్ళు ఎంట్రీ అయినప్పుడు వీడియో తీద్దామనేసి. ఇంకా వీళ్ళైతే ఎంట్రీ వీడియో తీస్తూ ఉంటే స్టేజ్ పైనకైతే ఎక్కేసినారు. ఇంకా స్టేజ్ పైనకి ఎక్కిన తర్వాత ఇంకా కొన్ని స్టిల్స్ ఇందులో దిగుద్దామనేసి ఇంకా చుట్టాలని కూడా ఎవరిని రానివ్వకుండా ఫస్ట్ అయితే కొన్ని ఫొటోస్ అయితే వీళ్ళని తీసినారు. వీళ్ళని ఫోటో తీస్తూ ఉంటే ఇంకా మేమైతే ఫస్ట్ కిందికి వెళ్ళి భోజనాలు ఏమేమో ప్రిపేర్ చేసి పంపించినారు అనేది చూద్దామని అయితే కిందికి వచ్చినాను. క్యాటరింగ్కి ఇచ్చినాము, ఇంకా చికెన్ మటన్ ఇచ్చినాము, పాపడాలు, ఇంకా మిర్చి, నెక్స్ట్ ఇంకా కద్దుకా కీర్ ఇచ్చినాము, స్వీటు.
వెజ్లో కూడా చాలా ఐటమ్సే ప్రిపేర్ చేసినాము. ఇంకా రూమాల్ రోటీ కూడా ఆర్డర్ ఇచ్చినాము. ఫుడ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా వెజ్ వెజ్ టేస్ట్ చేయలే కానీ నాన్ వెజ్ అయితే తీసుకున్నాము. ఇంకా టూ హండ్రెడ్ మెంబర్స్కి అట్లా ఆర్డర్ ఇచ్చినాము. చికెన్ అయితే ఎక్కువగా పంపించినారు. ఇదైతే స్వీట్ కద్దుకా కీరు, మేము స్పెషల్గా ఇది చేయమని చెప్పినాము. స్వీట్ అయితే స్వీట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా చేసినారు. ఇంకా కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. మాకైతే సరిపడగానే ఇచ్చినారు. మాకు అంటే కొంచెం టెన్షన్ ఉండే ఎలా ఉంటుంది ఎలా చేస్తారనేసి. ఓకే పర్లేదు బాగానే ఇచ్చినారు. ఇంకా వెజ్లో అయితే చట్నీస్ ఇచ్చినారు, కర్రీస్ కూడా ఫోర్ ఫైవ్ టైప్స్ కర్రీస్ ఇచ్చినారు. ఇంకా బెండి ఫ్రై ఇచ్చినారు, చాలా ఐటమ్స్ ఇచ్చినారు. చాలా మిగిలినవి పడేసినాం కూడా. ఇంకా ఇది ఫంక్షన్ కంప్లీట్ అంతా అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళైతే ఒడిబియ్యం అయితే పోసినారు మాకు. ఇంకా చూడండి అమ్మ వాళ్ళు ఒడిబియ్యం అయితే కలుపుతున్నారు. ఇంకా ఫంక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడు మేమైతే ఇది చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఫంక్షన్లో అయితే కొంచెం ఇంకా టైం ఇంకా ఎక్కువ అయిపోతుంది కదా. సో అందుకోసమని అందరు వెళ్ళిన తర్వాత రిలాక్స్గా అయితే మా ఇంట్లో ఉన్న చుట్టాలతో అయితే అమ్మనైతే ఒడిబియ్యం అయితే కలుపుతుంది. అమ్మవారి అనుగ్రహంతో నేనైతే ప్రతి సంవత్సరం రెండు సార్లు ఒడిబియ్యం అయితే పోసుకుంటున్నాను. ఒకటి మా ఇంటి ఫంక్షన్లో వస్తున్నాయి, లేదా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు వస్తున్నాయి. ఇంకా అలా నాకు దైవానుగ్రహంతో ఇంకా ప్రతి ఇయర్ అయితే టూ టైమ్స్ అయితే ఒడిబియ్యం అయితే పోపించుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇయర్లో కూడా పాప ఫంక్షన్ వల్ల ఇప్పుడు అమ్మ వాళ్ళు ఒడిబియ్యం తీసుకొచ్చినారు కదా, మళ్ళీ మేము సత్యనారాయణ వ్రతం నోముకుంటాం కాబట్టి ఇంకా అప్పుడు కూడా అమ్మ వాళ్ళు మళ్ళీ ఒడిబియ్యం తెస్తారు. ఇంకా నాకైతే ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏ అదృష్టము అందరికీ ఉండదు కదా ఫ్రెండ్స్, ఇంకా నాకైతే ఆ అదృష్టం అయితే దక్కింది. ఇంకా ఒడిబియ్యం కలిపిన తర్వాత మా ఇంటి దగ్గర వాళ్ళను ఇంకా ఇంట్లో వాళ్ళు రిలేషన్స్ ఉంటారు కదా, వాళ్ళతో అయితే ఒడిబియ్యం అయితే పోస్తున్నారు. ఇంకా మాకైతే ఒడిలో పెట్టడానికి కనుమ అయితే వేయకుండా అమ్మ ప్రతిసారి శారీ అయితే పెడుతుంది ఒడిలో పెట్టడం కోసము. ఇంక ఇలా కనుమ పెట్టి తర్వాత శారీ పైన ఒడిబియ్యం అయితే పోస్తారు. ఇంకా ఫస్ట్ అయితే అమ్మనే పోస్తుంది ఒడిబియ్యము. తర్వాత ఇంకా రిలేషన్స్ రిలేషన్స్ మా ఇంటి దగ్గర నైబర్స్ అయితే ఒక్కొక్కరుగా వచ్చి పోస్తున్నారు. ఇంకా నాకైతే హ్యాపీగా అనిపించింది. నా డ్రీమ్ అయితే నెరవేరింది. మా పాపకి బాబుకి ఫంక్షన్ చేయాలని నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఇది హ్యాపీగా అనిపించింది. మా పాప కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే స్టడీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేస్లో చేసినాను కదా, మా పాప హ్యాపీయే. మా బాబు అయితే అంటే తను కొంచెం చిన్నప్పుడు ట్వంటీ ఫస్ట్ అవన్నీ చేస్తాం కదా, ఇంకా తను కొంచెం మెచ్యూర్ అయినాక ఏం చేయలేదు కాబట్టి ఇంకా మా బాబు అయితే ఫుల్ హ్యాపీ. అందరికీ నా పెళ్ళి నా పెళ్ళి నా పెళ్ళి అనే చెప్పుకుంటున్నారు. తనకి పెళ్ళికి ఫంక్షన్కి డిఫరెన్స్ తెలియట్లేదు, పెళ్ళి అనే అనుకుంటున్నాను. అంటే దీనికి ముందు మా చెల్లెది ఇంకా మా తమ్ముని పెళ్ళి అయింది కాబట్టి.
వాళ్ళు కూడా ఇలానే రెడీ చేసి స్టేజ్ వేసి ఇట్లా కూర్చోబెడతారు కదా. ఇంకా మా చిన్నోడైతే అదే అనుకుంటున్నాడు తన పెళ్ళి అని. ఇంకా అందరం అయితే ఫుల్ అయితే ఫుల్ నవ్వినాం. మా రిలేషన్స్లో కూడా శశి మ్యారేజ్ అయింది, శశి మ్యారేజ్ అయింది అని అనుకు అంటున్నారు. ఇప్పటికి కూడా తను ఏదైనా చెప్తే నా పెళ్లి రోజు డ్రెస్ అనే చెప్తాడు. ఇంకా నా పెళ్లి రోజు చేసినట్టుగా కటింగ్ కూడా నా పెళ్లి రోజు చేసి రోజు కటింగే కావాలని అంటాడు. ఇంకా ఇలా హ్యాపీగా అయితే మా ఫ్యామిలీలో ఒక ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వాళ్ళ పెళ్ళిళ్ళ వరకు ఇంకా అందరం బాగుండాలని అనుకుంటున్నాము. అమ్మ వాళ్ళు మేము అందరం బాగుండాలని అనుకుంటున్నాము. హ్యాపీగా అయితే ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఇంటి ఫంక్షన్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు మీ పిల్లల ఫంక్షన్స్ అవి కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
త్రీ.
వీడియో తీస్తున్నాను నేను కేసీఆర్ కేసీఆర్.
నాన్న
నెక్స్ట్ అయితే ఇంకా మా తమ్ముని భార్య నాకు ఒడిబియ్యం అయితే పోస్తుంది. ఇది ఆమెకి ఫస్ట్ టైం, మాకు ఆమెతోటి ఇదే ఫస్ట్ టైము. ఇంకా మా ఫంక్షన్ కోసమే ఇంకా యూకే వెళ్ళకుండా ఉన్నది. అంటే మా తమ్ముడు ఆల్రెడీ వెళ్ళిపోయినాడు కాబట్టి ఇంకా తను కూడా వెళ్తే బాగుండదు అనేసి ఇంకా డేట్ అయితే పోస్ట్పోన్ చేసుకొని ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళినారు వాళ్ళు. ప్రజెంట్ అయితే యూకేలోనే ఉన్నారు. ఇంకా ఇలా అందరి బంధువుల మధ్య మా పిల్లలకైతే ఫంక్షన్ అయితే చేసినాము. అందరి ఆశీర్వాదాలతో ఇంకా ఒడిబియ్యం అయితే పోసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా అంటే మేము కూడా రీసెంట్గా ఇప్పుడు మా గృహప్రవేశం తర్వాత చాలా డేస్కి మేము ఈ ఫంక్షన్ చేసాము కదా, ఇంకా ఫుల్ హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. ఇంకా ఒడిబియ్యం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే దేవుని దగ్గరికి వెళ్ళి ఇంకా అమ్మ మొత్తం ఇవి ముడిగట్టేసి దేవుని దగ్గరికి వెళ్ళి దేవునికి మొక్కిన తర్వాత ఒక మంచి రోజు చూసి అయితే మేము భోజనం పెడతాము. మళ్ళీ అందరికీ స్వీటు అన్ని అన్ని రకాలుగా చేసి దేవునికి నైవేద్యం పెట్టి కూరాడ దగ్గర నైవేద్యం పెట్టి ఇంటి ఆడబిడ్డ ఫస్ట్ బుక్క తిన్న తర్వాత ఇంకా మేము ఓడి బియ్యము మళ్ళీ మేము తింటాము. ఇంక ఇలా అయితే చేస్తాము మా ఇంట్లో. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మనకి ఒడి బియ్యం పోసిన తర్వాత మన ఒడిలో నుండి ఐదు పిరికిళ్ళ బియ్యం అయితే మనము అమ్మ వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు మళ్ళీ ఈ బియ్యాన్ని సేమ్ మనం ఎలా చేసుకుంటామో అలానే మంచి రోజు చూసుకొని వాళ్ళు వండుకొని దేవునికి నైవేద్యం పెట్టి ఇంకా వాళ్ళు కూడా తినేస్తారు. ఓవరాల్గా ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.
పప్ప టవల్ పెట్టి ముడేయండి.
ఓకేనా? తీయాలా?
ఇక ఇదిగో.